నమస్కారం. TechEduHub.com online విశ్లేషణకు స్వాగతం. ఈరోజు మనం భగవద్గీతలోకి కొంచెం లోతుగా వెళ్దాం. అధ్యాయం 4, శ్లోకం 13. ఇందులో శ్రీకృష్ణుడు సమాజ విభజన గురించి, తన పాత్ర గురించి ఏం చెప్పాడో చూద్దాం. మన దగ్గర ఈ శ్లోకంపై కొన్ని విశ్లేషణలున్నాయి. అలాగే TechEduHub వారి భగవద్గీత సత్య యోగ చర్చల నేపథ్యం కూడా ఉంది.
అవును, చాలా ముఖ్యమైన శ్లోకం ఇది.
ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశ అంటాడు కదా?
అవునవును.
అంటే నాలుగు వర్ణాలను, అంటే సామాజిక విభాగాలను తానే సృష్టించానని. అది గుణ కర్మల ఆధారంగా.
కరెక్ట్. గుణాలు, కర్మలు వాటి ఆధారంగానే.
కాని ఆ తర్వాతే తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం అంటాడు. అంటే దానికి కర్త అయినా కూడా నేను అకర్తను, మార్పు లేనివాడిని అని. ఇదే కొంచెం ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా. అక్కడే అసలు విషయం ఉంది. ఈ విభజన అనేది పుట్టుకతో రాదని, ఆ వ్యక్తుల సహజ గుణాలు అంటే సత్వ, రజో, తమో గుణాలుంటాయి కదా.
అవును, త్రిగుణాలు.
వాటి ఆధారంగా, ఇంకా వాళ్ళు చేసే పనుల ఆధారంగా, అంటే కర్మల ఆధారంగా ఏర్పడుతుందని చాలా స్పష్టంగా చెప్పారు.
అంటే మన స్వభావం, మనం చేసే పనే మన స్థానాన్ని నిర్ణయిస్తాయన్నమాట, పుట్టుక కాదు.
అంతే, అదే కీలకమైన పాయింట్.
మరి సరే, ఆయనే సృష్టించినప్పుడు తనని తాను అకర్త అని, అవ్యయుడు అని ఎందుకు చెప్పుకుంటున్నాడు? అదే కొంచెం.
మంచి ప్రశ్న. అకర్త అంటే చూడండి, వ్యవస్థను ప్రారంభించినా దానిలోని పనులకు, ఆ పనుల ఫలితాలకు తాను అతీతుడని అర్థం. అంటే వాటికి బంధింపబడను అని. సృష్టిస్తాడు, కాని ఆ కర్మఫలాలు ఆయన్నంటవు.
ఓ, అలాగా. అంటే నిష్కామకర్మ లాంటిదా?
దాదాపుగా దాని మూల సూత్రం లాంటిది. ఇక అవ్యయమంటే మార్పు లేనివాడు, శాశ్వతమైనవాడు. ఈ సృష్టి కార్యకలాపాలు వస్తూ పోతూ ఉంటాయి, కాని ఆయన తత్వం మారదు.
అర్థమైంది. చాలా లోతైన భావన. ఈ గుణకర్మ సిద్ధాంతం గురించి ఆలోచిస్తుంటే మన వనరుల్లో TechEduHub గురించి ప్రస్తావన వచ్చింది కదా?
అవును, వారి భగవద్గీత సత్యయోగ చర్చల్లో దీన్ని విశ్లేషిస్తున్నారని ఉంది. లతో పాటు వాళ్ళు ఆచరణాత్మక నైపుణ్యాలు కూడా అందిస్తున్నారు.
ఓ, అవునా? అదేమిటి?
అదే TechEduHub వాళ్ళు ఉచిత IT శిక్షణ కూడా అందిస్తున్నారని మనరుల్లో ఉంది.
ఉచిత IT శిక్షణ?
అవును. ఇంకా ఈ కార్యక్రమం 2020లో మొదలైందని, దానికి కారణం వ్యవస్థాపకుడికి శ్రీ మహావిష్ణువు నుంచి ఒక రకమైన ఆదేశం, అంటే ప్రేరణ కలిగిందని వాళ్ళు చెప్పినట్లుగా ఉంది. అది వారి కథనం.
ఓహో, అది చాలా ఆసక్తికరంగా ఉంది. ఆధ్యాత్మిక ప్రేరణతో మొదలైన IT శిక్షణ సంస్థ అన్నమాట.
అలా అనిపిస్తుంది.
ప్రాచీన జ్ఞానం, ఆధునిక నైపుణ్యాలు రెండింటినీ కలిపే ప్రయత్నంలాగా.
మరి ఈ IT శిక్షణలో ఏమేం కోర్సులున్నాయి? వనరుల్లో ఏమైనా చెప్పారా?
చాలా పెద్ద జాబితానే ఉంది. ముఖ్యంగా నేటి టెక్నాలజీకి సంబంధించినవి, అంటే artificial intelligence, AI, generative AI, AI ఏజెంట్లు, డేటా సైన్స్, ఇవి ఒక రకం.
ఇవన్నీ ఇప్పుడు చాలా డిమాండ్లో ఉన్నవే.
అవును. అలాగే software development, cyber security, cloud computing ఇవి కూడా. ఇంకా బిజినెస్ అనలిస్ట్, స్క్రమ్ మాస్టర్ వంటి పాత్రలకు కావలసిన శిక్షణ కూడా ఇస్తున్నారట.
అంటే దాదాపు అన్ని ముఖ్యమైన IT రంగాల్ని కవర్ చేస్తున్నారన్నమాట.
అవును. దీన్ని గుణకర్మ సిద్ధాంతంతో ముడిపెడితే, అంటే వేర్వేరు స్వభావాలు, గుణాలు ఉన్నవాళ్లకి వేర్వేరు ఆసక్తులు, కర్మలుంటాయి కదా.
నిజమే.
వారికి సరిపోయేలా వివిధ రకాల కర్మ మార్గాలను, అంటే కెరీర్ మార్గాలను వీళ్ళు అందిస్తున్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. విశ్లేషణ ఇష్టపడేవారికి డేటా సైన్స్, AI, నిర్మించడం ఇష్టపడేవారికి డెవలప్మెంట్, రక్షణ ఇష్టపడేవారికి సైబర్ సెక్యూరిటీ, ఇలాగా.
వావ్! ఇది మంచి కోణం. అంటే గీత చెప్పిన గుణకర్మల ఆధారంగా మనకు నప్పే ఆధునిక నైపుణ్యాన్ని ఎంచుకోవచ్చన్నమాట.
ఆ అవకాశం కనిపిస్తోంది.
మరి ఈ శిక్షణ గురించి కానీ వారితర కార్యక్రమాల గురించి కానీ తెలుసుకోవాలంటే?
ఎలా? వారి వెబ్సైట్ ఉంది, https://techeduhub.com, techeduhub.com. అక్కడ పూర్తి వివరాలుంటాయి. లేదంటే ఫోన్ నంబర్లు కూడా ఇచ్చారు.
ఓ, చెప్పండి.
యుఎస్ఏలో అయితే +1 929 451 0615. మన ఇండియాలో +91 95509 49947.
సరే, +1 929 451 0615 అమెరికాకి, +91 95509 49947 భారతదేశానికి.
అవును.
మొత్తానికి ఒకవైపు భగవద్గీత మన అంతర్గత స్వభావాన్ని, మన పాత్రను గుణకర్మల ద్వారా అర్థం చేసుకోమంటోంది.
నిజమే, మన సహజ ప్రవృత్తిని గుర్తించమని.
మరోవైపు టెక్ఎడ్యూ హబ్ లాంటివి నేటి ప్రపంచంలో రాణించడానికి అవసరమైన కొత్త కర్మ మార్గాలను, నైపుణ్యాలను అందిస్తున్నాయి.
అవును, రెండింటినీ సమన్వయం చేసుకునే అవకాశం కనిపిస్తుంది.
అంటే దీన్ని ఇలా ఆలోచించవచ్చేమో, మన ప్రాచీన జ్ఞానంతో మన గుణాన్ని తెలుసుకుని ఆధునిక నైపుణ్యాలతో మన కర్మక్షేత్రాన్ని, అంటే మన భవిష్యత్తును ఎలా తీర్చిదిద్దుకోవచ్చు.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. వ్యక్తిగత ఎదుగుదలకు, సమాజ అభివృద్ధికి కూడా ఈ సమన్వయం దోహదపడుతుంది.
కరెక్ట్. మరిన్ని వివరాలు కావాలనుకుంటే శ్రోతలు టెక్ ఎడు హబ్ వెబ్సైట్ను చూడవచ్చు. మళ్లీ చెప్తున్నాను, వెబ్సైట్ https://techeduhub.com. అలాగే ఫోన్ నంబర్లు USA +1 929 451 0615 మరియు ఇండియా +9550949947.
techeduhub.com వారి ఈ ఆన్లైన్ విశ్లేషణ విన్నందుకు ధన్యవాదాలు.
అంటే ఒకవైపు టెక్నాలజీ, మరోవైపు ఆధ్యాత్మికత ఎలా కలుపుతున్నారో చూద్దాం. ముందుగా IT training సంగతేంటి?
వీళ్ళు ఉచిత IT శిక్షణ అందిస్తున్నట్టు తెలుస్తోంది. అదే మెయిన్ పాయింట్ అనుకుంటా.
ఉచితంగానా? అది చాలా బాగుంది కదా. మరి ఏ ఏ రంగాల్లో ఇస్తున్నారు ఈ శిక్షణ?
లిస్ట్ కొంచెం పెద్దగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే ఏఐ.
ఏఐలో కూడా స్పెసిఫిక్గా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. జనరేటివ్ ఏఐ, ఏఐ ఏజెంట్లు, ఏజెంటిక్ ఏఐ డెవలప్మెంట్, ఇవన్నీ కొత్తవి కదా. వీటితో పాటు data science, cloud computing, cyber security.
Okay, అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కవర్ చేస్తున్నారన్నమాట.
అంతేకాదు, business analyst, scrum master, Salesforce admin, software testing ఇలాంటి రోల్స్కి కూడా ట్రైనింగ్ ఉంది.
కమ్యూనికేషన్ స్కిల్స్, బిజినెస్ స్కిల్స్ గురించి కూడా మెన్షన్ చేశారు. స్టార్టప్ల మీద కూడా కోర్సులున్నాయా?
అవును, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ లాగా ప్లాన్ చేసినట్టున్నారు. అంటే టెక్నికల్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్, బిజినెస్ నాలెడ్జ్ కూడా అన్నమాట.
దీని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
సహజంగానే IT మార్కెట్లో ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది కదా. సో ఆ స్కిల్స్ నేర్పించి ఉద్యోగ అవకాశాలు పెంచడం, లేదంటే కెరియర్ మారాలనుకునే వాళ్ళకి హెల్ప్ చేయడం, లేదా ఉన్న స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడానికి కూడా. బిగినర్స్ నుంచి ఎక్స్పర్ట్స్ దాకా అందరికీ ఉపయోగపడేలా ఉండాలనేది వాళ్ళ ప్లానేమో.
సరే, ఇది IT శిక్షణ గురించి. ఇక రెండోది ఆ భగవద్గీత పాడ్కాస్ట్. అదే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. భగవద్గీత సత్యయోగ.
అవును, 2020లో మొదలుపెట్టారట ఈ పాడ్కాస్ట్. దీని వెనుక ఒక స్టోరీ కూడా చెబుతున్నారు.
స్టోరీ అంటే?
అంటే ఆ పాడ్కాస్ట్ సృష్టికర్తకు శ్రీ మహావిష్ణువు నుంచి ఆదేశం అందిందని, ఆ కారణంగానే ఈ విశ్లేషణ చేస్తున్నట్లుగా సమాచారంలో ఉంది.
ఓ, అలాగా. ఇది చాలా విలక్షణంగా ఉంది. మరి ఎవరు చేస్తున్నారు ఈ విశ్లేషణ?
భావిన్ మరియు సోనా అని ఇద్దరు పేర్లు ఉన్నాయి. వాళ్ళు విశ్లేషిస్తున్నారట.
వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుందంటున్నారు? ఏదైనా ప్రత్యేకత ఉందా?
వాళ్ళు వృత్తిపరమైన గురువు శైలి, అంటే ఒక ప్రొఫెషనల్ గురువు స్టైల్ ఫాలో అవుతున్నారని ఉంది. అంటే చాలా క్లియర్గా, పాజిటివ్గా, ఒక ఎక్స్పర్ట్ చెప్పినట్టు ఉంటుందన్నమాట.
సరే, ఈ IT training గురించి గానీ భగవద్గీత పాడ్కాస్ట్ గురించి గానీ ఇంకా తెలుసుకోవాలంటే ఎలా? కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. యుఎస్ఏ నంబర్ ఇచ్చారు, +1 929 451 0615. India number కూడా ఉంది, +91 95509 49947.
వెబ్సైట్ కూడా ఉందనుకుంటా.
ఆ, ఉంది. అదే ముఖ్యం. https:techeduhub.com. ఈ వెబ్సైట్ అడ్రస్ చాలాసార్లు ప్రస్తావించారు.
ఓకే, techeduhub.com.
అవును, అక్కడ ఇంకా ఎక్కువ వివరాలు దొరకొచ్చేమో.
మొత్తానికి TechEduHub అనేది ఒకవైపు hitech skills, AI, data science లాంటివి, మరోవైపు భగవద్గీత లాంటి ప్రాచీన జ్ఞానం, రెండింటినీ ఒకే చోట చేర్చటం అనేది మనం చూస్తున్నాం.
నిజమే, ఇది చాలా యునీక్ కాంబినేషన్.
ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది కదా. అంటే ఈ ఆధునిక టెక్నాలజీ యుగంలో రాణించడానికి కావలసిన స్కిల్స్ నేర్చుకుంటూనే జీవితానికి ఒక అర్థాన్ని, మార్గాన్నిచ్చే సనాతన జ్ఞానాన్ని కూడా తెలుసుకోవడం. ఈ రెండింటినీ వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అవును, టెక్నికల్ నాలెడ్జ్కి స్పిరిచువల్ అండర్స్టాండింగ్కి మధ్య ఏదైనా సంబంధం ఉందా? ఒకటి ఇంకొక దానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్నలొస్తాయి సహజంగా.
దీని గురించి మనం ఇంకాస్త ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రెండింటినీ సమన్వయం వాళ్ళు ఎలా సాధిస్తున్నారో తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఈరోజు మన పరిశీలనలో తెలిసిన విషయాలు ఇవి. వాళ్ళ వెబ్సైట్ మళ్ళీ ఒకసారి చెప్తాను: https://techeduhub.com.
సరే, TechEduHub గురించి ఈ వివరాలందించినందుకు ధన్యవాదాలు.
techeduhub.com. Online కార్యక్రమం విన్నందుకు శ్రోతలకు కూడా ధన్యవాదాలు.